విద్యార్థుల మూల్యాంకనం పుస్తకం సమగ్రంగా ఉండాలని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం మండలంలోని ఉపాధ్యాయులకు విద్యార్థులు మూలాంకన పుస్తకంపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మూలాంకనం సారాంశం గురించి సమగ్రంగా వివరించి, నాలుగు రకాల పద్ధతిలో నమోదు చేయవలసిన ఓఎంఆర్ షీట్ గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో cluster resource mobile teachers Munir Ahmed, Venugopal, Muneeswara, M I S coordinator Govardhan, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
దయచేసి సార్ చెప్పిన అంశాల్లో ఏదైనా సందేహం ఉంటే ఒకటి రెండు డిస్కస్ చేసుకుందాం. అలాగే క్వశ్చన్ పేపర్స్ మీరు పదకొండవ తేదీ ప్రతి ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సిఆర్సి హెచ్ఎం గారి దగ్గర కలెక్ట్ చేసుకోవాలి. అది మర్చిపోవద్దండి. ఉదయం పూట తెలుగు ఉంటుంది, మధ్యాహ్నం పూట మ్యాథమెటిక్స్. రెండవ రోజు వచ్చేసి ఉదయం పూట ఇంగ్లీష్ ఉంటుంది, మధ్యాహ్నం ఈవీఎస్ అనేది ఉంటుంది. మనం టూ డేస్కి అయిపోతుంది. ఈ ఎవాల్యుయేషన్ సంబంధించి కూడా ఆ, ఇప్పుడు ఇచ్చిన దాని ప్రకారం ఈ పద్ధతిలోనే స్కాన్ చేయడం అంతా ఉన్నది. లేటెస్ట్ ఏంటంటే వాళ్ళు కొద్దిగా మీరు పాత పద్ధతిలోనే దీన్ని ఎవాల్యుయేషన్ చేయడం చెప్తున్నారు. అది క్లారిటీ లేదు మనకు. అది ఎలా ఎలా వాళ్ళు ఇస్తే అలా చేస్తారు. దీంట్లో సార్ చెప్పిన దాంట్లో ఎవరికైనా సందేహం ఉంటే అడగండి.
ఈ కంత కట్టి భద్రంగా పెట్టుకోవాలి. సో కొత్తగా గవర్నమెంట్ వాళ్ళే ఖర్చు చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి ప్రతి అబ్జర్వరు వీటిని పర్టికులర్గా అడుగుతారు. కాబట్టి మనం వీటిని ఆ, మీరు మొదటి రోజు కొన్ని అంశాలు ప్రాథమిక ఇన్ఫర్మేషన్ అనేది ఫిల్ చేయలేకపోయినా ఒక పేరు రాసుకొని మళ్ళీ ఫిల్ చేయండి. ఫస్ట్ రోజే అన్ని ఫస్ట్ పేజ్ అయిపోవాలని లేదు. పిల్లోని యొక్క డీటెయిల్స్ కాబట్టి అతని బుక్ అతని దగ్గరే ఉంటుంది. మీరు ఎగ్జామ్ అయినప్పుడు కూడా చేసుకోవచ్చు. అంటే ఒకరి బుక్ ఒకరు కలిసిపోకుండా సింప్లీ ఫస్ట్ నేమ్ రాసుకొని, క్లాస్ రాసుకొని మిగతావన్నీ పూర్తి చేసుకోండి. ఆ, సో ఆ, వీటిని జాగ్రత్త పరచడము ఇవి చూసుకోవాలి. వీటితో పాటుగా మనం మామూలు ఆ, ఇవన్నీ ఉంటాయనుకుంటున్నాను నేను. మార్కులు అన్నీ మనం ఫీడ్ చేయాల్సిందే, మార్కులు లిస్టులో మార్కులు చేసుకోవాల్సిందే. మళ్ళా overall progress card, holistic card కూడా ఫిల్అప్ చేయాల్సిందే. సో ఒకదానికొకటి లింక్ ఉంటాయి. తర్వాత ఇది మనకు సంవత్సరం అంతా మనల్ని పట్టిస్తారు మనం.